కచ్చినావా, ఐదు కచ్చినావా, పది కచ్చినావా, బాగా మాట్లాడతారు. మా సంవత్సరానికి మందికి ఏతువా నెరున్న హెచ్చరిక మీద ఊరి మీద ఉన్నది నెరున్న హెచ్చరిక.
అవే ఏ ఏందే ఊరికే ఇంటి పక్క పంటోళ్ళు కంప పెట్టుకున్నట్టు
గవే వాళ్ళు మాట్లాడికి రాస్తావా? మైకయ్య భయం సంచులు పట్టుకొని ఉరికెత్త ఎత్తిపోయినట్టుడా నీ ఇళ్ళకి అర్థమా?
నీకు మంచి మొక్క దొరికింది బాగా.
అయ్యో ఈమె చెప్తాను, సార్ చెప్తా కదా మీరు విడిచిపెట్టి ఇంకొని మమ్మల్ని అట్టున్నది.
కానీ
ఈమె చెప్తాంది మా మా సంవత్సరం మందికి హెచ్చరిక.
ఏ అవుతుంది అక్క బాధ.
ఆ మందసారి వేడికత్త ఉన్నదే అమ్మా. నా ఈ దొర నా చిన్ని దొర రాజురెడ్డి, నా ఈ దొర నా చిన్ని దొర రాజు
రాజురెడ్డి
పాటి వీరా
పత్తి పెట్టు రాజిరెడ్డి పాటి మీద పత్తి పెట్టు రాజు పత్తి రాని నత్తరో రాజిరెడ్డి నిన్ను చూడాని నత్తరో రాజిరెడ్డి
నీ పతి వాగి
వేరపోతే రాజిరెడ్డి పత్తి బాకి వేరపోతే రాజు పట్టాల సూలమ్మి గడతరో రాజిరెడ్డి పట్టాల సూలమ్మి గడతరో రాజిరెడ్డి
ఈ కట్టాగి
కింద కంది పెట్టు రాజిరెడ్డి కట్టా కింద కంది పెట్టు రాజు కంది రాని నత్తరో రాజిరెడ్డి నన్ను రాని నత్తరో రాజిరెడ్డి
గంధీ బాగి వేరపోత రాజిరెడ్డి, గంధీ బాగి వేరపోత రాజు
కమ్మల గుండాలమ్మి గడతరో రాజిరెడ్డి కమ్మల గుండాలమ్మి గడతరో రాజిరెడ్డి.
ఆ రాను రాను ఎక్కడికి వచ్చింది మండసారి వదల రాను వచ్చినది.
మరి ఆ దబా దబా మంత్రసాని మంగమ్మ గుడిసె కాడికి వచ్చింది. ఆ గుడిసెలో ఉన్న మంత్రసాని మంగమ్మ అనుకునే బొత్తల పాడు నాకన్నా అయితే ఏమి
ఆ లంచ పైసలు తీసుకొని పని చేసేందుకు నువ్వు ఈత కంటానావే?
ఎటువైనా పోనీ అరే పాడు వాడా అవి అనుకోని కాడ మంత్రసాని మంగమ్మ అయ్యనా అయ్యనా దేవుడా అయ్యనా దేవుడా
ఆనకొండ మంగమ్మగా ఊనకొండ వస్తుంది. దబా దబా గుడిసె ముందరికి వచ్చే వరకు అయ్యో నువ్వు దేశపతి రాదు పెద్ద భార్య కాదే
దశపతి రాదు. నేనే సూర్యకాంతం.
ఏది మరి ఏమైందని
ఏంది ఏంది ఎందుకు గింత వాడుతుంది మనసులా? మీ ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి భయం మందికి.
అవ్వా నువ్వు పెద్ద భార్య కదా, జర తీరుగానే అయినావు కదా.
నేనే పెద్ద వైపును కొద్దిగా మొన్నటి చేసి సిక్కపడతాను. ఇక అన్ని అన్నిటికీ వచ్చిన అన్ని దేవుళ్ళు
బొంద పెడతాను చూసిన అనయ్య
అదే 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 కానీ బిడ్డ మరి ఏంది నువ్వు ఇప్పుడు ఎలాగానే అలా వచ్చినావు?
లంజ పట్టే ఏంటి?
పైన ఆఫీస్ వస్తాయి. పిన్ను పిన్ను
అదే
అలాగే అత్తలేవా?
ఏ చెయ్యక్కడ పెట్టుకొని వస్తాను.
నాగే వస్తాను.
ఏ మాకత్తి పిసుకుతా మరే.
ఏంటిదే? నాగయ్య నాగయ్య
వస్తాడు
అవి వచ్చి
ఏంటిరా మనం తీసేది?
అబ్బా కట్ట వెయ్యి రూపాయలు కట్ట
అమ్మర కొడుకు, ఈ వెయ్యి రూపాయల కట్ట తీసిన ఆశలు పెడితే దేనికవ్వా? ఏంది దాచిపెట్టాను, ఎవరైనా తీసుకొచ్చినావా?
కాదే గోడకు చెవులుంటే.
నా గుడిసె కాడికి ఎవ్వరు రారు, నువ్వే వచ్చినావంటే దేనికి వచ్చినట్టు మరే?
ఇగో దేనికో రాలే కానీ మా ఇప్పుడు మా భర్త బ్రాహ్మణ పొలం పెళ్లి చేసుకోలేదా శారదాదేవిని?
బాగుంటు పోలను.
బానింటి పొలం పెళ్లి చేసుకుంటే ఆ పొలం ఉత్తమ మనిషి కాదు, నిండు గర్భవతి. మా చెల్లె గర్భవతి కాబట్టి మా చెల్లె అలకొలం అవుతా అంటే నిన్ను తీసుకోపోతా అని మీరు రాలే.
మరి దేనికి వచ్చిన ప్రసిద్ధమైన కాదా? దేనికి మరి?
ఇగో దేనికి ఎరికేనా నువ్వు?
ఆవిడ వీడు అనుకుని
నీకెందుకు ఇచ్చిన ఎరికేనా? నువ్వు వాడికి వచ్చినాక పుట్టిన పొరాల పురుట్ల మా మా ఏం చేయాలి? తడిబట్ట లెక్క పొడిబట్ట లెక్క వడిపెట్టి వాళ్ళ పానం తీసి ఏదన్నా బాయిల్లో గంగలు ఎత్తే వాళ్ళ పానం పోతుంది, పీడ వస్తుంది, కోడిగుతుంది. ముగ్గురు ముందరం ఒక్క తీరు ఉంటాం మేము.
అయితే ఎంతైనా కానీ ఆ పుట్టిన పొలగాళ్ళ పురుట్లో మరణం చేయాలని నా దగ్గరికి వచ్చింది, ఆ డబ్బులు తీసి నా చేతిలో పెడతానవా? ఎప్పుడన్నా అన్య మొఖమేనా ఐదు రూపాయలు ఈ పైసలు
ఎవరు తీసుకున్న మొక్కమేనా?
నేను కదా వాటి నేను చెప్తారా అయ్యరా.
ఎటు
ఇప్పుడు ఎంతైనా కానీ మీ కా మీ కానుపు లేకనే పాపం పేదింటి బిడ్డ బంగారు పొల్ల, పేదింటి బిడ్డ బ్రాహ్మణుల పిల్ల ఆ శారదాదేవిని పెళ్లి చేసుకుంటే భగవంతుని మెచ్చిన సంతాన ఫలం ఇచ్చిండు. ఇప్పుడు ఆ పొల్లగంటే మాత్రం మీకైతే రేపటికల్లా పేరు రాదా? మీకైతే కీర్తికి రాదా? ఆ ఎలా అది మీ లెక్క మళ్ళీ కొట్టుది కావాలన్న పాపం పుట్టిన పొలాల పుట్ల పడలా అని మీకు ఎట్లా మానవ వస్తుంది? ఇక ఇయ దొరసాలా ఇయ ఎన్నడు వస్తుంది మీకు?
సాన్లం
సచ్చి సాగుదలకు వస్తుంది. అన్నం తింటే అసిద్ధం తింటాలా?
ఏందే
కొద్దిగా అన్న సిగ్గు శివనెత్తులు ఉండాలి. పాప ఆ పొల్ల పేదింటి పొల్ల, ఆయన పెళ్లి చేసుకున్నాడు, ఇంత పెళ్లి చేసుకున్నాడు కానుపు అయితే రేపటికల్లా మీ వారసులు అయితే రకారా?
బాగా అవుతుంది.
నీదమ్మా నువ్వు అయ్యో పుట్టువాడి పుట్టినావు, ఎందుకు బతకాలి? ఎవడి మెచ్చిన బతకను బతుకుతాను బయలుపడి సావక.
అలా బాయిలా బాగా పాములు గిట్ట కప్పలు గిట్ట ఉంటాయి, అలా వాడం మేము.
మందాయి సాగు
అవో మంద అవుతే అంత వాడు ఎక్కడెక్కడ పోతాడు, పైపులు పెడతాడు అంత వాడు ఇక ఒకటే గుద్దుడు గుద్దుతాడు.
పైపులు పెడతాడు.
పైపులు పెట్టి రెండు లీటర్ థమ్స్అప్ తెచ్చుకొని తాగితే సత్తం అనుకున్నాం కదా, సత్తనే వాడు తాగితే.
నేను ఆ పొలగల్ల చంప నువ్వు అంటున్నావు కదా, నేను ఆ పొలగల్ల చంప, నేను కాసంటే పాప పని చేసేదాన్ని కాదు చంప నువ్వు అంటున్నావు కదా. పైగా నీ మొగం దగ్గర పోదాంపా.
బా బాగా కసిరిగా ఏమని చెప్తావు అడిగి పోయినాక?
ఏమని చెప్తావు అంటావా? మరి పాటలు ఆడి అయితే ఆడి వేనాక అంట కదా, అయ్యా నీ పెద్ద భార్య నా దగ్గరికి వచ్చింది, డబ్బులు ఇచ్చింది, లోలంచం ఇచ్చి ఆగో నీ పుట్టిన పొలంలో పురుట్ల చంపని అన్నది అయ్యా అని చెప్తా.
నువ్వు అట్లా చెప్తావా?
అయ్యవా
పాప నీకు దత్త వాడికి కసిరికాడికి వస్తావా?
నువ్వెక్కడికి వస్తావు? ఎందుకు?
నేను ఎందుకు వస్తా ఎరికనా? నా మొగ దగ్గరికి వచ్చి ఏంది కానీ నడుము మీద నీ కాళ్ళు మొక్కితే నేను మంత్రసాని మంగమ్మ ఇంటికి పోయినా మా చెల్లి అలకలం అవుతా అంటే కట్టం కడగ తెరిపాలే కొడుకునైనా బిడ్డన పుడితే మేము ఎత్తుకోవాలని దీని దగ్గర పోతే మంత్రసాని మంగమ్మ అన్నది అంతే. ఏమన్నా ఎరికైనా? మీరు ఎట్టట మనుషులే, ఏ లెక్క మనుషులే, మీరు ఏమన్నా మనుషులేనా? గేడు గుర్రాలు లెక్క పెరిగి లంజరాలా? మీరు తాడి చెట్ల తాడి చెట్ల లెక్క పెరిగి ఈత చెట్టుకున్న ఎగురం లేదు అంటే దూల లెక్క పెరిగిన దుడ్డుకున్నంత జ్ఞానం లేదు. మీరేమైనా మనుషులా గాడులా? అది కట్టే మీరు అన్నట్టు అయితే రేపటి నుంచి మీ మోడు మిమ్మల్ని దగ్గర రానిస్తాడా? మిమ్మల్ని మీ మాట ఉంటాడా? ఈనాడు కాబట్టి పుట్టిన పొలాల పుట్టిన మాయం చేయాలన్నది ఈ లంచ చెప్పినా చెప్తారా? రావే ఓ లంచే రా, ఓ లంచే రా, రావే ఓ లంచే రా, ఓ మద్దు రా, రావే ఓ లంచే మద్దు
నీ సొమ్ము అన్న తింటానా నేను నన్ను మొద్దు అంటాను.
రావే ఓ లంచే రావే రావే లంచే రా, ఓ మద్దు రా, రావే
మరి అప్పుడు ఆ మంత్రసాని మంగవ్వ అనుకున్నది, ఇప్పుడు ఇది చెప్పినట్టు నేను ముందుగా చెప్పినట్టు చెప్తానని ఒకవేళ నీకు చెప్పింది అనుకో, చెప్తే ఆ కచ్చిరికాడు వేనాక వాళ్ళ భర్త దీని మాట వింటాడు అంతేనా?
రా. ఇంకా పాపం తెగబడ్డావు.
వాళ్ళ భర్త దీని మాట వింటాడు, నా మాట విన్నాడు. మరి ఒకవేళ చేస్తే ఓ బాధ ఉన్నది, చేయకుంటే ఓ బాధ ఉన్నది. ఈ పిలగల్ల పానం తీస్తే మరి ఎంతైనా కానీ నీకు నీ మీదకి ఏమి రాదు. ఒకవేళ పిల్లగల్ల పానం తీయకపోతే మాత్రం నువ్వే ఊపా అని చెప్పి చెప్తా అని బాబాగారి మొండ పెద్ద భార్య వెనుక సూర్యకాంత్ అని వరకల మంత్రసాని మంగమ్మ కాదు నా మంత్రసాని మంగమ్మ ఏమనుకున్నది, సంపువన్నలో పాపం కానీ సంపినోళ్ళకి ఏ పాపం లేదు, సంపువన్నలో ఒక పాపం, సంపినోళ్ళకి ఏ పాపం లేదు. కొంచెం తిన్న బట్ట ఏడిపోదు, లంచం తిన్న మనిషి ఏడిపోడు. ఎట్లా చేసి మరి పొలంలో తప్పపోతే మాత్రం ఈ ముండలు పోయారా అని చెప్తారు. అవా ఒక మాట పొలగల్ల పానం తీయమని అంటాను కదా, సరే ఇగో చంపంలో పాప ఎవరి పాపన వాళ్ళే పోతారు.
బాయే అంతే.
కానీ మరి నేను చంపు నేను మీరు చంపు అంటే నేను చంపుతాను, కానీ ఈ ముచ్చట మాత్రం బయటికి రావద్దు.
ఏం ముచ్చట?
చంపుదాం అన్న ముచ్చట
ఈ ముచ్చట ఎవరన్నా బయటికి చెప్పుకునే ముచ్చటేనా?
నేను కాదే అంటాను.
బయటికి చెప్పుకునే ముచ్చటేనా?
చంపుదాం వాళ్ళు లేకుంటే ఎత్తా పుట్టిన పోరాళ్ళ పొరుల మరణం చేసి పొత్తి పేగులల్లా పోరాళ్ళు దుడుకుపోయి గంగల వారెత్తా పొత్తురాళ్ళు పుట్టినా అబద్ధం ఆడే ఉపాయం చెప్దాం.
చెయ్యాలే. అట్లా చెప్పినా అనుకో, మెయిన్ రోడ్డుకు నీకు గజ్జల గజ్జలాల దుకాణం పెట్టిస్తా అక్క.
ఏడా
గజ్జలాల దుకాణం
నీకు
ఎల్లమ్మ గుడి కాడ
ఎల్లమ్మ గుడి కాడ ఆ దుకాణంలో కూర్చొని అమ్ముకుంటూ
నాకా మీరా
గుమ్మడికి అంత బంగారం.
పెట్టిస్తారు.
గుమ్మడికి అంత బంగారం అయితే.
దాని జోలి పోకురు, మీకే పెట్టిస్తుంది అది.
చాయ్ తాగినాక మరి పొలాన్ని చంపుతారా మరి వస్తారా చూద్దాం.
చిన్న బ్రేక్లో వచ్చేస్తాం, చిటికలో వచ్చేస్తాం.
మంత్రదాని మంగ వరాంగ రంగ భ్రమణల వేడిగా చివరి కల ఆడి వెళ్ళ వెనకలు ఓళ్ళ కూర సాధన టైం అవుతున్నది. ఓళ్ళ కూర సార్లు టైం అయినప్పుడు వెనకల ఆనాడు ఆడి విల్ల అయ్యయ్య బిడ్డ ఎలా ఎట్లా చేసి వెనకల చూడు పిల్లగలు లేకుండా ఎత్తనని పాపకార్యముల పుత్రప్రాలు లేచిండు ఆ చోటు పెట్టినప్పుడు ఆనాడు వచ్చిన మంత్రసాని మంత్రం కవియంగా అయ్యమ్మో మాయమ్మలారా
అమ్మ మాయమ్మ అమ్మ మాయమ్మ
అయ్యో అమ్మో మాయమ్మలారా
మాయమ్మ.
అయ్యా ఎంతరంగుల బిడవమ్మ
కూసో కూసో.
ఇంటి పక్క తల్లులా అమ్మ మాయమ్మ
అలా ఇంటి పక్క
అయ్యో తలగొరలి పరాయమ్మ అమ్మ మాయమ్మ తలగొరలి పొరయమ్మ ఇప్పి నోటి కంది మరి కొమ్మమాయమ్మ. అయ్యో లాల్వాదే ఓ మహారాజా, లాల్వాదే ఓ మహారాజా, అప్పుడైతే మదకరి లోపాల వాళ్ళు ఒకటే డిగ్రీ లోపాల ఉయ్యని మామిళ్ళు కొల్లీరా భూతాలు నిడవట్టేనా కాయాని మా వెళ్ళుకొనిరా
పాతాలో నిలబడేనా సుఖరాని రొబెకడీలేనా సూర్యచంద్రులకై మారేనా రేపులైతే మామలయ్యేనా మామలైతే రేపులయ్యేనా ఉంటే నీకలిలో బాల బాలు ఎన్నో రాలేరా
వాళ్ళు కన్న తల్లి కొట్టుకొని ముత్తుకొని అయితే ఆనాడు చూసిన కాళికదే ఒక్కసారి ఆ బిడ్డ ఒక్కరు ఇద్దరు ఐదుగురు పిల్లల గర్భాన బయటపడే సమయం అవుతుందని ఆ తల్లిదండ్రులు ఒక్కసారి చేయి చూపెట్టింది. అలుకు ములుకు లేకుండా బయటపడాలన్నదమ్మా.
అయ్యా ఒకరిగా ఒకరైతేరా, ఒకరిగా ఒకరైతేరా. అయ్యా నలుగురు కొడుకులు కొడుతా ఉన్నారు. నలుగురు కొడుకులు తోడ అందమైన అడవిలో పుట్టింది అమ్మా. అబ్బబ్బా అమ్మవారు అఖిలాండ కోటి బ్రహ్మణ నాయకుడు అని పుట్టింది ఆడపిల్లగా పోసింది వీరగాజు అమ్మవారి కాళికా జగదమ్మ. అగో ఒకసారి ధర్మాసం చూపే వరకల్లా చక్కని పిల్లలు పుట్టినప్పుడు వెనక ఒకటేసారి ఐదుగురు వాటి ఆ తల్లి మోర్చపోయి ఎప్పుడు అడ్డమడ్డదో. పాపకార్యముండ మంత్రసాని ఏమనుకున్నా అబ్బాయి ఇదే సందు కదే దెబ్బ నాకు ఎంతైనా కానీ పొలగల్ల ప్రాణి దేవుల పెళ్లి పెట్టలేదు నాకు పప్పన వచ్చి సరిపోదు అనుకున్న పాపకార్యముండ. అయ్యా కొద్ది పేగులు ఎత్త ఉన్నా, కొద్ది పేగులు ఎత్త ఉన్నా. అయ్యో రామరాజు పాపకార్యముండ పొత్తి పేగులు ఎత్తి తినడికి చూడు ఆటమూడిగా పిల్లలు ముళ్ళగడతాడా అని. అయ్యా ఆడు మూడుగా ముల్లే కడతాది, ఇక ఆడు మూడుగా ముల్లే కడతాది. ఆనాడు పాపకారి ఉండి నడికిన పిల్లలు తీసుకొచ్చి ఆడు మూడుగా ఎప్పుడు ముళ్ళ కట్టిందో ఆట మూడుగా ముళ్ళ కట్టే వరకల్లా ఆనాడు పిల్లగాళ్ళు నడికిన మళ్ళీ కన్న తల్లి గర్భంలో ఉన్నట్టున్నారు. వీళ్ళు ఎక్కడ తీసుకుపోవాలి?
ఎక్కడ బాగా పోయినా అంతే, ఇంకో ముచ్చట పెడతాను ఎవరైనా తిద్ద పోతుంది మనం పోతుంది తాతే
ఎవరు నాదా మీద నా ఇజ్జత మీ ఇజ్జత
నీది పోతుంది మాది పోతుంది అంతే.
వస్తారు.
దొంగతనం చేసిన అంటే అందరికి వస్తుంది కానీ ఒక్కరికి వస్తుంది. అయ్యో నువ్వు చెప్తా నీ విసుకుతా
ఏ
గొండికా ఏమో చెప్తా అట మధ్య కూర్చున్నావు శత్రు పుల్లలు వేసినట్టు వేసిన కిందికాయ
మంచిగా లేవట్టి కూకున్నాడు.
అగో ఆనాడు ఏమనుకున్నది మంత్రసాని మంగ ఈ పిల్లగాళ్ళు తీసుకుపోయి లేకుండా చేస్తాను అనుకున్నది నాయమ్మ.
కిందికాయ.
అబ్బాబా పిల్లగాళ్ళని ఎక్కడ వాళ్ళు అనుకుని వద్దంటే వద్దంటే ఊరు బయట ఉన్న నడికిన గొల్లళ్ళు గొర్రె పిల్లలు చచ్చిపోతే నడికిన బాట పంటి వారేసిండ్లు. ఆ బాట పంటి గొర్రె పిల్లలు వారేసే వరకల్లా కుక్కలు విక్క తింటాను. ఈ పిల్ల ఈ పిల్లగళ్ళ ముళ్ళ కొంట పోతా కుక్కల ముందర వారేస్తా. ఆ కుక్కలు ఆ గొర్రె పిల్లని తిని తిని ఉన్న కుక్కలు దబ్బన ముళ్ళను పట్టుకొని గొర్ర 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 గొంతుకొని ఊళ్ళకత్తాయి. ఊళ్ళకి వచ్చినాక ఏందిరా ఏందిరా కుక్కలలో కొట్టి ఆ ముళ్ళిడతా అంటే దబ్బన ఈ పిల్లగాళ్ళు కనిపిస్తారు. ఎవరు ప్రసివేదన అయినరు? మంత్రసాని ఎవరు ఊరంతా కొడితే నేనేనే, మంత్రసానికి ఎరుకుంటది కదా అని ఉరికత్తడా నానా లగ్గం చేస్తారు. ఇట్లా కాదు పిల్లగాళ్ళు ఇక్కడ వారు ఎవరు ఓని కాలవా చేస్తానని ఆనాడు మంత్రసాని మంగమ్మ అబ్బా పిల్లల ముళ్ళ కట్టుకొని రాంగ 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 ఎక్కడికత్తా ఉన్నా అగు అవ్వలాల వచ్చే తోపల్ల వెనక చూసినవా ఏడు గంగలు కొట్టుకున్నది దివగడ్డ దేవగడ్డ దివన్నది కాళికా జగదాంబ గుడి. గుడి వెనక ఉన్నది బలే రాయిని గుండము. పిలగల్లను బలే రాయని గుండముల వారేద్దాము. ఈ బలే రాయని గుండం కాడ వారితే ఈ బలే రాయని గుండం కాడ ఎవరు రారని. అయ్యో రారు మదేవో ఏను మారా రారు మదేవో ఏను మారా ఇక ఏమని మాటలు మాట్లాడాలి. పిలగల్ల ముళ్ళ తీసింది బాబగారి ముండ బలే రాయని గుండముల బడల్లో అని ఎత్తేసింది. అవ్వో అగో ఎత్తేసినప్పుడే అవ్వలాలు వెనక సంతాన బలం ఇచ్చిన కాళికా జగదాంబ గుడి ఉయ్యాల జంపాలు ఊగుతున్నది. అమ్మవారు పుట్టింది ఆడపుట్టుగా పోసింది వీరకాసే. కాళికా జగదాంబ ఏమనుకున్నా అబ్బా ఈ పిల్లగల్ల ప్రాణం మోది వెనక పుట్టించిన దానికి గిట్టియాలనుకున్నది. నేను సంతాన బలం ఇచ్చి ఏమి లాభము, అగో ఇయ్యకుంటే ఏమి లాభము అనుకోని కాళికా జగదాంబ మాటల మంత్రాలు అగో మరిచెట్ల క్రియలు వేలే విద్యలు కోటసిరి మంత్రాలు చదివి పిల్లగల్ల కాపాడల్లా అని చెల్లి ఏమని మాటలు మాటాలంట ఏమని మాటలు మాటాలంట ఏ అప్పుడు వైతాలు అప్పుడు వైతాలు ఏమని మాట అంటా ఉన్నా గడగడ గాజులు పెట్టి మొయ్యమయ్య మొదలు పెట్టి మాటల మంత్రాలు మరిచెల క్రియలు వెళ్ళే విద్య కొడిసిన మంత్రాలు తల్లి కూడా చదువుతున్నా పుట్టు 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 మన్నా కచ్చబాల ఊపిది కూడా చేతులు బట్టి బావి మీద కొట్టినది రామ రామ, బావి మీద కొట్టినది రామ రామ. అగు అవ్వలాల కలల బావి మీద కొట్టే వరకల్లా బావిలోనా బావి అంతర అంతర దామర పుష్పం మళ్ళీ కమల బుట్టలను దీవనార్తి పెట్టింది. బావిలోన అవ్వలాల అంతర్దామర పుష్పం మళ్ళీ కమలం పుట్టింది కాదు నావా. ఆ పిలగల్ల ముల్యమేంది అంతర్దామర పుష్పం మీద పడ్డది. అగో ఆ పిలగల్ల ప్రాణం పోకుండా రాకుండా కన్న తల్లి కడుపులనే ఉన్నట్టు ఉన్నారు. అగో ఇప్పటికప్పటికన్నాడు వెనుక ధర్మాత్రాలకు భగవంతుడు దాసరాయి తిరుగుతారు అడ్డమైందని పెద్ద దయ్యం కూడా కనిపించది. అగో ఆనాడు ఆ తల్లి కాళికా జగదమ్మ దేవులోక పట్నంలో ఉండగా పిలగల్లేమో బాయిలు ఉండంగా బాబగారి ముండలు అయ్య పుత్రపురాలు కూడా తెచ్చినారు, అయ్య పుత్రపురాలు కూడా తెచ్చినారు. అయ్య మురికిలోన బరువు అంటే ఓ దేవుడా. అగో అవ్వలాల కలాల ఎల్ల వెనకన కబడ వాయి ముండలు పుత్రపురాలు తెచ్చిన మురికిలోన ఎప్పుడు బలిపిందో గడియలు గడతనే పాపం ఆ బిడ్డ శారదవ్వ తెలివికి వచ్చింది కాదు బిడ్డో. నేను కొడుకుల బిడ్డలు కంటాను అనుకున్నది. ఓ
తెలివికొచ్చిన కాబట్టి సంబరపడతాను, సంతోషపడతాను. ఎందుకు అంటే నా గుడ్డు పేరు దూరమైంది, కన్న పేరు దగ్గరైంది అనుకుని ఆనాడు ఆ పిల్లడు ఇద్దరు అక్కల కళ్ళ చూసిందమ్మా. అక్క సూర్యకాంత, అక్క చంద్రకాంత, నా యొక్క గర్భాన కొడుకల్ల కలిగినాడా, బిడ్డల్ల కలిగినారా, కొడుకులు కలిగినారా,
చెల్లె
కొడుకల్ల కలిగినారా బిడ్డలు కలిగినారా కొడుకల్ల కలిగినారా
కొడుకులు కలిగినారా, బిడ్డలు కలిగినారా, కొడుకులు కలిగినారా,
కొడుకోలు కలిగినారా బిడ్డలు కలిగినారా కొడుకోలు కలిగినారా
కొడుకైనా పర్వాలేదే, బిడ్డైనా పర్వాలేదే, కొడుకైనా పర్వాలేదే,
కొడుకైనా పర్వాలేదే బిడ్డైనా పర్వాలేదు కొడుకైనా పర్వాలేదు.
నా చేతికి అక్క చెక్కిళ్ళు నక్కిచ్చి చేరి ముద్దులాడదానే,
తిరిగి అక్క చెక్కిలు నోకే చేసేరు ముద్దులాడదాను.
చేతికి అక్క చెక్కిళ్ళు నక్కిచ్చి చేరి ముద్దులాడదాను.
తిరిగి అక్క చెక్కిలు నోకే చేసేరు ముద్దులాడదాను.
అక్కమ్మా, అక్క
అక్క ఏయ్ నీది ముందట
చెల్లె ఓ రథ పడవాడా ఏంటే పిల్లలతో మాట అంటే పానం వెళ్ళిపోయా ఏంటే
గది గది కాదక్క, మనం
ఏడు అంటుంది ఏడు.
ముందడేసింది అత్తన్నవా
ఏడవమంటానే మన మీదికి రాకుండా మనం ఒకలేడిపోయాడు వాళ్ళే.
నా చెల్లె చెల్లె ఏ పరే చెల్లో నా చెల్లె చెల్లె ఇరుడు తల్లి
అది
నా చెల్లె చెల్లె నువ్వు కొడుకులా లేదే చెల్లె
మరి బిడ్డలు పుట్టిల్లా అక్క?
ఆ చెల్లె ఓ చెల్లె ఆరాల్సిన అయితే పాల్సిన నువ్వు ఎప్పుడు వేస్తావే?
ఏందక్క? అయ్యో నువ్వు గంటల పొట్టలు ఏడిసినావు కావచ్చు.
అయ్యో
దానికి వచ్చిన కాడికి
అయినా చెల్లె
నువ్వు ముందుకే
అక్క
నువ్వు కొడుకులాగా లేదే, బిడ్డలాగా లేదే, నువ్వు పొత్తుకురాలుగా అన్నావు చెల్లె.
రాళ్ళ రెప్పలు కన్నా చెల్లె పొద్దురపురాలను కన్నా అన్నప్పుడే ఆ బిడ్డ శారదాదేవికి గుండెలకు బెల్లు వానే ఓ దేవుడా,
గుండెలు పిల్లవానే ఓ దేవుడా,
ఆ గుండెలకు బెల్లు వానే ఓ దేవుడా,
గుండెలు పిల్లవానే ఓ దేవుడా,
ఆ కార్యాలు తల్లి వానే కా బిడ్డకో,
కార్యాలు చదవానే కవిండగో,
నా బతుకు పాడు వాడా పాడు వాడా,
నా బతుకు పాడవాడా పాడవాడా,
అందరూ పుట్టలేదా ఓ దేవుడా,
అందరూ ఎవడలేదా ఓ దేవుడా,
కొందరు పెరగలేదా భగవంతుడా,
కొందరు పెరగలేదా భగవంతుడా,
వాళ్ళు మందంత పూల పూజ వాళ్ళు చేస్తే
వాళ్ళు
వాళ్ళ పూల పూజ వాలేతే
నేను రాళ్ళారా పాల పూజ చేసినానా,
ఎత్తునా
రాధార పాల పూజ చేసినారా,
అయ్యా మందంత సంబరేగిలి పొగలేపుతే
రామనేని పోలే పూజ
నేను ముద్దావిడి కాల భోగాలేపినానా,
కాల భోగాలే పిరానా
ముద్దామిడి కాల భోగాలే పిరానా,
అవ్వ నా బతుకు పాడు వాడా పాడు,
పాడువాడా
రామకు పాడవాడా పాడవాడా,
నేను ఉన్నదానికంటే వాంగమ్మారా,
బాబలారా
నేను ఉన్న దానికంటే ఊడింది మేలు, దక్కిన దానికంటే జారింది మేలు. నేను ఇవాళ పుత్రప్రాలు కన్నాంటే నా మొక్క నా భర్తకి ఇట్లా చూపెట్టు. నా బిడ్డ చూడు, ఆ పిల్ల చూడు శారదాదేవి ఒక్కసారి చూసిన పుత్ర బ్రోతుల చేత పట్టుకొని ఆ రౌతుడు తల వల కొట్టుకుంటున్నాని రల్లార పాల చేత పట్టినాదో, రల్లార పాల చేత పట్టినా, రల్లార పాల చేత పట్టి ఆ ప్రాణం తీసుకోబోతుంది.
అయ్యో సెల్లే సెల్లే ఓ నా సెల్లే సెల్లే నువ్వు చస్తే కనిపిస్తావానే సెల్లే.
ఓ
ఓ నా సెల్లే సెల్లే నువ్వు చస్తే గట్ల పోటు అవుతావు కాదే సెల్లే.
ఎవరైనా పోటీ అవుతారు.
ఓ నా సెల్లే సెల్లే వారి ముని మీదని కొడలు వారేసుకుంటావానే సెల్లే.
ఎవరైనా పోటు
ఓ నా సెల్లే సెల్లే గద్దుడి వచ్చిందని బరి నమ్ముకుంటావానే సెల్లే. ఓ నా సెల్లే సెల్లే ఏదైతే సలవాటదే సెల్లే.
ఇంకా ఇంకా
ఓ నా సెల్లే సెల్లే మళ్ళా చెడికి కన సెల్లె
లే ఊకోలే,
చెల్లె అటు నువ్వు పచ్చి బాలంతవా అంటే పచ్చి కుండతో సమానం.
లే నేను చెప్తాను.
లే బాస్, ఇగో మా నాయన వచ్చినాక నేను చెప్తాను తీ.
భర్త నాన్నగారే మన భర్త వచ్చినాక చెప్తుంది.
అదే నేను భర్త వచ్చినాక మేము చెప్తాను తీ సెల్లె.
చెల్లె నువ్వు పచ్చి బాలంత నువ్వు ఏదో
ఊకో.
మన భర్త వచ్చిన కానీ నా ప్రాణం తీస్తాడు అక్క.
రామా మీకు ఇంట్లున్నాక
మేము లేవా, నువ్వు ప్రాణం తీసుకొని మేము మేము అడ్డం వస్తాం సెల్లె.
మా పానం తీసినాక నీ పానం తీయమంట.
బారబాజే రాజు కచ్చిరి కాలం ఉన్నాడు ఒక మాట ఏమనుకున్నాడు.
నీ పానానికి మా పానం అడ్డేస్తావారు.
ఇప్పటికప్పటి కళ్ళు అక్కలాడు వెనకాదు ఎంతైనా కానీ రాజ్యం మీది వెనకాడ ఏ మగ బాయి గాడిన సీనకాడి వెన చెరువు కాడి వెన కొట్టుకాడి వెన గోదకాడి వెన పంచాయతీ వెన చెడాది వెన వెనక ఆకటాల గిల్లుతో పడతారా. పొద్దున సర్వకట్ట చేసి ఇంటికి వచ్చి చేసిన పని మరి పిచ్చేది ఇంటి ఇల్లాలు అన్నదమ్మా. రాజు దేశపతి కావాలనుకున్నాడు వెనక నా భార్య ఎంతైనా నేను రాగా ప్రతివేదనకున్నది. ఇక నా భార్య పిల్లల కంటే నేను కొడుకుల కన్నా తల్లినైతే బిడ్డల కన్నా తండ్రినైతా, నా కన్న పేరు తగ్గిన గొడ్డు పేరు దూరం అవుతానే. కచ్చిరికాడ ఉన్నరాజు కచ్చిరి బంధు పెట్టిన నావా రాజు సంబరపడకుండా సంతోషపడకుండా ధన ధనమంట ప్రమణ తోలు పట్టుకోని రా రాజు దశపతి మహారాజు అరే నందానందానా
ముకుంద
నందనే
మల్ల వనములోన నదిరమా మల్ల సీతాలోనే.
అయ్యా శివ శివ
శివాని రామవెల్లరా శివరాత్రి నాడు ఒక పొద్దురా.
శివరాత్రి మళ్ళా ఒక్క పొద్దురా.
అరే రాజు భ్రమణాల వేడి గడ్డ వరకల్లా ఇద్దరు వాడోళ్ళు కలవాళ్ళ నిలబడ్డరే. ఇద్దరు వాడోళ్ళు కలవాళ్ళు నిలబడ్డారు. అప్పుడు ఆ రాజు వెనుకన వీళ్ళ ముఖం చూశాడు. అరే నా భార్య ప్రశ్న కిలకిలకుండా ఉండాలి కానీ ఏంది నువ్వు బామా సూర్యకాంత బామా చంద్రకాంత ఏమైంది? నా చిన్న భార్య శారదాదేవి అది కొడుకులగా లేదా?